శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి ఆగస్టు నెల మాసంలో ఫలితాలు చూసినట్టయితే ఆగస్టు నెలలో ధనుస్సు రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందు తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయంలో మకరంలో శని వక్రగతి ఉన్నారు, వక్రగతి సంచారం చేస్తున్నారు మకరానికి. తర్వాత చతుర్థమందు రాహు సంచారము, షష్టమందు కుజుడు గురుడు, అట్లనే భాగ్యంలో రవి, తదుపరి 10వ స్థానంలో సంచారం, 10లో శుక్ర బుధులు, అట్లానే ఈ యొక్క 10వ స్థానంలో కేతు సంచారం, 9వ స్థానంలో శుక్రబుధ సంచారం జరుగుతుంది. ఈ విధంగా మనం ధనుసు రాశి చూసినట్టయితే వీరికి అకారణ వైరాలు అనేవి, చోర భయాలు ఎక్కువగా పీడింపబడుతూ ఉంటారు. అట్లాగే ఈ యొక్క ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే కొంతవరకు వ్యవహార నాశం అని కూడా ఉంటుంది. అంటే వ్యవహారాలు చక్కబెడదాం అనుకునేటప్పటికీ ఎవరో వచ్చి దాన్ని పుల్లబెట్టడం వల్ల ఆగిపోతుంది. తర్వాత ఈ ధనుసు రాశి వారికి అకారణ భోజనము అనేది కూడా ఉంది. కాబట్టి సకాలంలో భోజనం చేయండి. వ్యవహారాలు ఎన్నున్నా ఎన్ని చేసినా భోజనం మాత్రం సమయానికి చేయటం వల్ల మంచిది. లేదా అతిపైత్యము లాంటి అజీర్ణము వ్యవస్థలన్నీ కూడా ఉపయోగించే వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యరీత్యా కూడా. ముఖ్యంగా ద్వితీయ స్థానం మకర రాశిలో శని సంచారం వల్ల వక్రగతి. శని ముఖ్యంగా కుటుంబంలో ఉండే వ్యవహారాలు చక్కబెట్టేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్ది ఇబ్బందులుగా లోనయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే వాళ్ళ వల్ల కూడా కొంతవరకు కుటుంబంలో మనకంటూ ఒక స్థానం అనేది ఏదైతే ఉందో కానీ కొంతవరకు దాన్ని ఏదన్నా ఏమర్చాలి అనే ఆలోచనతో ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లనే రాహు చతుర్థ స్థానం సంచారం వల్ల వృధా సంచారము, నిరాశ నిస్పృహలు, వాహన యంత్ర పరికరాదులతో ప్రమాదాలు, పైత్య ప్రకోపాలు, అంటే ఉన్నట్టుండి అతిగా తినటం వల్ల అది వికారమయ్యే అవకాశం ఉంటుంది ఆరోగ్యరీత్యా కూడా. యంత్ర ప్రమాదాలు, అట్లానే తల్లిగారికి అనారోగ్య సూచన, వాహనాలు సంబంధించి మీరు తోలేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. అట్లాగే పాదాలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు ఈ యొక్క సంచారం అర్ధాష్టమం కాబట్టి చాలా మటుకు చోర భయాలు ఎక్కువగా ఉంటాయి. దొంగల బయట కుటుంబంలో కానీ బయట కానీ వృత్తిలో వ్యాపారాల్లో కానీ వాటి నుంచి రక్షణగా ఒక వలయాన్ని ఏర్పాటు చేసుకోవటం మంచిది ఎప్పటికప్పుడు.
తర్వాత కుజుడు గురుడు ఏదైతే ఉన్నారో ఆరో స్థానంలో, ఈ కుజుడు ఆరో స్థానంలో సత్కీర్తి, ధనధాన్యాభివృద్ధి, ఆరోగ్యం కొంత క్షీణించినా మళ్ళీ ఆటోమేటిక్గా వ్యవహారంగా బాగుంటుంది. గురుడు ఆరులో ఉండటం వల్ల కొంతవరకు భుజాల నొప్పులు అనేవి తీపులు ఉంటాయి. తర్వాత అరుగుదల కొంత తగ్గే అవకాశం ఉంటుంది. ఆ జాగ్రత్త చూసుకోవడం మంచిది. ఏదైనా పెద్దలకి గౌరవాన్ని ఇవ్వటం చాలా మంచిది. గురువులు కానీ, పురోహితులు కానీ, బ్రహ్మలు కానీ మా ఇంటేటువంటి వాళ్ళకి. తర్వాత రవి సూర్యుడు ఈ యొక్క అష్టమ సంచారము, అట్లాగే 9వ రాశిలో సంచారం వల్ల తండ్రి గారిని బాగా చూసుకోండి. తండ్రికి సరే మర్యాదలు ఇవ్వండి. తండ్రికి సంబంధించి ఏదైనా కూడా మంచి ఆయనకి ఏదైనా సంతృప్తి పడేటువంటి కార్యక్రమం చేయటం మంచిది. అట్లాగే ఈ యొక్క రవి సంచారం చూసుకున్నట్లయితే కొంతవరకు ఆగస్టు 16 నుంచి అనుకూలంగానే ఉంది. ఈ బుధుడు అండ్ మళ్ళీ అక్కడ శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు 9వ స్థానంలో సంచారం వల్ల కొంతవరకు పరస్త్రీలతో అంటే వేరేటువంటి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఉండేటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లే బుధుడు 9వ స్థానంలో సంచారం వల్ల కొంతవరకు అన్యులు అనేటువంటి వారు మీకు అనునయులుగా అనుచర వర్గంలో ఉన్న వాళ్ళే మీ గురించి ప్రాపగాండా చేసి మిమ్మల్ని బ్యాడ్ పొజిషన్కి తెచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక అన్నీ మనవాళ్లే అనుకోవడం అనేది కొంతవరకు పక్కన పెట్టడం మంచిది. మీకంటూ ఒక కొత్త వలయాన్ని ఇందాకే చెప్పాను, శత్రు వలయం అనేటువంటిది ఉంది కాబట్టి దాన్ని తప్పించుకోవడం ఒక వలయాన్ని ఎప్పటికప్పుడు ఒక కోటరీ ఏర్పాటు చేసుకోవడం మంచిది కొంతకాలంకి. తర్వాత ఈ కేతువు కూడా 9వ స్థానంలో సంచారం వల్ల ముఖ్యంగా భక్తి, జ్ఞాన వైరాగ్యాలు, ఆధ్యాత్మికత, కులాభిచారము, గురుభక్తి, సత్కీర్తి, దేశభక్తి ఇటువంటివన్నీ మెండుగా ఉంటాయి. కాబట్టి దేశానికి మనం ఏం చేశాము అనే ఒక స్థాయిలో మీరు ఒక ఆలోచనలో ఉంటారు. ఇటువంటి ఆలోచన చాలా మంచిది. కాబట్టి మొత్తం మీద ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే మీ కోటరీలో ఉండేటువంటి వారు ఎవరైతే ఇదివరకులో ఉన్నారో వాళ్ళ వల్ల ఇబ్బందులు అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. వ్యవహారాల్లో కానీ రాజశిక్షణలో కానీ, అంటే రాజశిక్షణ అంటే రాజుల వల్ల ఆగ్రహానికి గురికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరి వల్ల అయితే పనులు అవుతాయో వాళ్ళు పంపించండి. మీరు స్వయంగా రంగంలో దిగకుండా రాజ్య కార్యాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కాబట్టి ఎవరినైనా పంపించి వాళ్ళతో చేసుకోవటం మంచిది. వాళ్ళు సపరేట్గా ఒక వలయంలాగా ఏర్పాటు చేయండి. అటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మీ సొంత అభిప్రాయాలు తీసుకోవడానికి ఇంకొక వలయాన్ని ఏర్పాటు చేసుకోండి. అట్లా రెండు వర్గాలుగా వలయాలు పెట్టుకోవటం వల్ల మీరు చాలా సత్ఫలితాలు పొందుతారు. గుడ్డిగా ఒకటే దాన్ని నమ్ముకొని వెళ్తే మాత్రం కష్టాలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆగస్టు మాసంలో ఈశ్వరారాధన చాలా మంచిది. ఈశ్వరుడు దండం పెట్టుకుంటే అన్ని కార్యాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేదు. ఎన్ని ఉన్నా కూడా ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే ఇంటి దొంగలైనా కూడా పట్టాలి, ఈశ్వరుడు పట్టలేరు అని చెప్పి అంటారు. కాబట్టి ఈశ్వరుడు అనుగ్రహం ఉంటే స్వయంగా తానుకు తానే మంచి అనేది, ఏది మంచి ఏదో చెడు ఆలోచన చేసుకునే అవకాశం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆగస్టు మాసంలో ఇంకా మంచి సత్ఫలితాలు పొందటానికి కానీ ఈ ధనుస్సు రాశి వారు ముఖ్యంగా అమ్మవారి గుళ్ళో ఆరాధన చేయటం, పెద్దల ఆశీస్సులు ఎప్పటికప్పుడు తీసుకోవటం, వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి శనివారం వెళ్ళటం చాలా మంచిదైన సూచన. ప్రతి శనివారము గోళీల్లా కాయలా తయారు చేసి బెల్లము అన్ను నువ్వులు కలిపి ఉండగా చేసి దాన్ని 10 మందికి ఒక 7గురికి పంచిపెట్టినట్లయితే చాలా మంచిది. అట్లే తైలాభిషేకం చేయటం, శనికి నల్లటి గోవుని దానం చేయటం అవకాశం ఉంటే ఇటువంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి ధనుసు రాశి వారికి ఆగస్టు నెలలో. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఆగస్టు మాసం ఫలితాలు వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారికి కొంత మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, సమయస్ఫూర్తి ఆలోచన చేస్తూ మాట్లాడాలి. మాటల్లోనే మీ యొక్క నిబద్ధత అనేది బయటపడుతుంది. కాబట్టి చాలా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడితే ఎదుటి మనిషి అపార్థం చేసుకోకుండా ఉంటాడు. ముఖ్యమైన విషయం ఇది ఈ ఆగస్టు మాసంలో చేయాల్సినటువంటి పని. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే వృశ్చికానికి మనము గ్రహస్థితి చూసినట్లయితే 3లో శని వక్రగతి, రాహు 5లో ఉన్నాడు. అట్లనే సప్తమ స్థానం 7వ స్థానంలో కుజ గురువులు, అట్లే 9వలో రవి, తదుపరి ఆగస్టు 16 నుంచి 10వ స్థాన సంచారం, శుక్ర బుధులు 10వ స్థానంలో సంచారం, అట్లానే మళ్ళీ కేతు 11లో సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీకు అనుకూలమైన అంశాలు ఏంటి అంటే శని వక్రగతి 3లో ఉన్నాడు. ఇది కొద్దిగా సానుకూలమైనటువంటి స్పందన. దీర్ఘకాలికంగా మీరు కొన్ని ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో వాటిని కొంతవరకు రిలీఫ్ అనేది చెప్పచ్చు ఈ వృశ్చిక రాశి వారికి. అట్లానే కొత్త పరిచయాలు, సంపూర్ణమైన ఆనందాన్ని పొందడానికి కూడా ఒక మంచి నిర్ణయం ఇది. అట్లానే సుఖ సంతోషాలు వాటికైతే చాలా బాగా ఉన్నాయి. మీరు సంతానం కూడా చాలా అనుకూలంగా ఉంది. మొండిగా వ్యవహరిస్తారు సంతానం. అలా మొండిగా వ్యవహరించారని మీరు చీత్కారం చేసుకోక్కర్లేదు. ఏదో సర్ది చెప్పి చేస్తే సరిపోతుంది. వాడిని మీరు విపరీతమైన కోపాన్ని చూపించి వాడిని రాసడం వల్ల మీకే ఇబ్బందులు కలుగుతాయి. వస్తు నాశనము, ఏదైనా వస్తువులు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు ఇబ్బంది, హోమ్ అప్లయన్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బందికరమైన వస్తువు అంటే అదైనా కావచ్చు, వాహనమైనా కావచ్చు. వస్తువులు జాగ్రత్తగా దేనికి దానికి అప్పుడే ఏదైనా ఇబ్బంది వస్తే ఎప్పుడైనా చూసుకోవటం మంచిది. అట్లానే మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు బంధుమిత్రాలతోని చాలా జాగ్రత్తగా వ్యవహరించి మాట్లాడటం మంచిది. ప్రముఖుల్ని కలుస్తారు, మంచి లాభాన్ని పొందుతారు వాళ్ళతోని. అట్లానే కుజుడు 7లో ఉండటం వల్ల సత్ఫలితాలు అనేవి రాక కొంతవరకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. అంటే అతి వేడి ఉష్ణము కానీ, లేకపోతే భుజాలకు సంబంధించి నొప్పులు కానీ, వెన్నుకు సంబంధించి నొప్పులు కానీ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తహీనత, రక్తం కూడా లోపించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రక్తానికి కానీ ఏదన్నా అనారోగ్య సూచన వస్తుంది అంటే దానికి వెంటనే మీరు బలం టాబ్లెట్ లేదా డాక్టర్ని సంప్రదించడం చేయడం మంచిది. గురుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. పుణ్యక్షేత్ర దర్శనాలతో పాటు పుణ్యుల్ని కలవటం, సత్సాంగత్యం ఉండటం, పుణ్యక్షేత్ర దర్శనంతో పాటు అక్కడ ఉన్న పుణ్య ఫలితాలు పొందటం, సంపూర్ణమైన ఆనంద వాతావరణం అనేది గురువు గోచరిస్తున్నాడు. కాబట్టి రవి ఇక్కడ 9లో ఉన్నాడు. సూర్యుడు అధికారం వల్ల లాభము, కార్యజయం అనేది కలుగుతుంది. తదుపరి ఆగస్టు 16 నుంచి 10వ స్థానంలో సంచారం ఉన్న రవి స్వక్షేత్రాధిపతి. వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారు జాగ్రత్తగా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడి ఎదుటివారికి సమాధానం చెప్పాలి. అట్లానే బుధుడు వల్ల బుద్ధిమాంద్యత అనేది కలుగుతుంది. కాబట్టి ఆలోచన ధోరణి కొంతవరకు ఆలోచింపజేసుకునేటట్టుగా పెట్టుకోండి. అప్పటికప్పుడు ఆలోచన ధోరణి మాంద్యం జరుగుతుంది, అంటే బ్లాక్ అయిపోతుంది మైండ్ అనేది. కాబట్టి అలా కాకుండా కొంత ఆలోచన చేసన్నా నిర్ణయం చెప్పండి. అట్లానే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు 11వ స్థానంలో.
ఈ 10వ స్థానంలో శుక్రుడు సంచారం వల్ల నూతనమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మంచి కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఏదైనా కార్యం కానీ ఆనందం కానీ విందు వినోదాలు పాల్గొనడం వల్ల శుక్రుడు వల్ల ఆరోగ్యకరమైన వాతావరణం ఉంది. కేతు 11లో ఉండటం వల్ల సత్కీర్తి లాభం పొందుతారు, ఇష్టకార్యసిద్ధి, మంచి క్షేత్ర దర్శనం ఏదైతే ఉందో అది చేసుకోవటం వల్ల మంచి ఆలోచనలు అనేవి ఇంకా పెరుగుతాయి. కాబట్టి మొత్తం మీద వృశ్చిక రాశి వారు చూసినట్టయితే ప్రతికూల వాతావరణం ఉండే గ్రహాలు ముఖ్యంగా చెప్పాలంటే రాహు. ఈ రాహుని అనుగ్రహం పొందడానికి కానీ ఆదివారం ఆదివారం అమ్మవారికి ఆరాధన, కుంకుమార్చన చేసుకోవడం చాలా విశేషమైనటువంటి గుణం. అట్లనే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు. ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేసుకోవచ్చా అంటే ఖడ్గమాల స్తోత్ర పారాయణం కానీ, కుంకుమార్చన కానీ, అమ్మవారి క్షేత్ర దర్శనం కానీ చేసుకోవడం మంచిది. మీరు మళ్ళీ ఎరుపు రంగు గోవుకి కందులు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల మంగళవారం రోజు ఈ అపవాదాలు మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోయి మంచి సత్కీర్తి సత్లాభాలు అనేవి కలుగుతాయి. ఈ ఆగస్టు నెలలో ఈ వృశ్చిక రాశి వారికి 70% బాగుంది, 30% బాగాలేదు. కాబట్టి ఆలోచన ధోరణితో మెలగండి, మంచిగా సమాధానం చేయండి అవతల మనిషికి. అప్పుడు మీ మీద ఎటువంటి అపవాదం అనేది రాదు. మంగళం.